మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మూడో వార్డులోని సుబ్బారావుపేటలో శెట్టి బలిజ సాధికార కమిటీ అధికార ప్రతినిధి కుడుపూడి సత్యబాబు ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ముందుగా మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి ఆదిరెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మూడు వందల మంది మహిళలకు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. మాజీ ఎమ్మెల్సీ అప్పారావు మాట్లాడుతూ ఎందరో త్యాగధనుల త్యాగ ఫలితంగా స్వాతంత్రం సిద్ధించిందని అన్నారు. ప్రభుత్వం అందిస్తున్న పథకాలను ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి, అహ్మద్ ఉనిసా సాయి లక్ష్మి, వారాల కృష్ణవేణి, బెజవాడ రమేష్, బొమ్మనమైన అంజీ, బెజవాడ నరసింహులు, బోయిన రాము, వారాల అయ్యప్ప, బెజవాడ రమాదేవి, వారాల పుల్లమ్మ, బోయిన శివలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
స్థానిక మూడో డివిజన్ సుబ్బారావుపేట రామాలయం నందు డెబ్బై ఎనిమిదో సంవత్సర దినోత్సవ శుభాకాంక్షలు జెండా ఆవిష్కరించడం జరిగింది మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారి చేతుల మీదుగా. అలాగే ప్రతి సంవత్సరం లాగే జెండా ఆవిష్కరణ అనంతరం మా యువ అధినాయకుడు ఆదిరెడ్డి అప్పారావు గారు ఎమ్మెల్సీ గారి జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా కేక్ కట్ చేసి మూడో వార్డులో అందరూ కూడా చీరలు పంచి పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు జరిపించుకుని ఇక్కడ కూడా చీరలు పంచిపెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదిరెడ్డి అప్పారావు గారు వచ్చి కేక్ కట్ చేయడం ఒకటైతే, అలాగే రాష్ట్ర జిల్లా మహిళా అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి గారు, స్థానిక నాయకురాలు అహ్మదుల్సా గారు, కొండపల్లి శ్రీదేవి గారు, భువనేశ్వర గారు, సాయిలక్ష్మి గారు, నాగమణి గారు, దొంగ నాగమణి గారు, ఇలా వీళ్ళందరూ కూడా మహిళా నాయకులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి మా ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఈ అవకాశాన్ని ఇంత బాగా ఈ కార్యక్రమం జరిపించిన సుబ్బారావుపేట పెద్దలందరూ కూడా నా ఉదరపూర్వక జన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను.